అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి ప్రార్థన ఈరోజు రోగులందరి కోసం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఇది నా యొక్క ఆలోచన కాదు, నా యొక్క చిత్తం కాదు, దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క చిత్తం, ఆయన యొక్క సంకల్పం. కాబట్టి రోగులందరూ ఎంతోమంది క్యాన్సర్తో, అనారోగ్యాలతో ఎంతోమంది భయంకరమైనటువంటి బాధ బాధలో సమస్యల్లో ఉన్న వారందరి కోసం దేవుడు ఎంతో కన్నీరు విడుస్తున్నాడు ఆయన పరలోకంలో. కాబట్టి దేవుడు రోగులందరి కోసం నువ్వు ప్రార్థన చేయి, నేను స్వస్థపరుస్తానన్నాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేరేపణ. కాబట్టి నేను ఆయన మాటకి సరే ప్రభు అని ప్రతి వారం కూడా నేను ఉపవాసం ఉండి రోగులందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎంతో మందికి స్వస్థతలు కలుగుతున్నాయి. నేను కూడా మరి మోషన్స్ వచ్చేటప్పుడు చాలా బాధపడుతున్నప్పుడు, నొప్పితో పెయిన్తో బాధపడుతున్నప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరుస్తున్నాను. వెంటనే ఆదివారం శనివారం అడిగాను. ఆదివారం సాయంకాలం లోపల ఎట్టపోయింది, క్లీన్ అయిపోయింది. అద్భుతమైన స్వస్థత నాకు. ఇంకెంతో మందికి ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన స్వస్థతలు కలుగుతున్నాయి. అలాగా విశ్వాసంతో ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు కూడా మోకరించగలిగిన వారైతే మోకరించి ఏకీభవించండి, అద్భుతాలు చూస్తారు. డాక్టర్ ఇది వల్ల మా మా వల్ల కాదంటున్నారా? ఇంకా కొన్ని రోజులు మీకు టైం ఇచ్చున్నారా? కానీ దేవుడు ఈరోజు నీకు ఆయుస్సును పొడిగించబోతున్నాడు, నీ అనారోగ్యాన్ని స్వస్థపరచబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు మీ కుటుంబంలో. విశ్వాసంతో ఏ ఏ సందేహం లేకుండా, ఏ అవిశ్వాసం పెట్టుకోకుండా మనసులో ఏకీభవించి ఆమెనండి, అద్భుతం జరుగుతుంది. విన్న వెంటనే అద్భుతం చూస్తారు మీరు. అద్భుతం. కుదరని రోగాలకు దేవుడు ఈరోజు మీరు స్వస్థపరిచి మీరు సంతోషాన్ని మీ కుటుంబంలో ఇవ్వబోతున్నాడు దేవుడు. దుఃఖపడుతున్నారు కదా, ఈ రోగం నాకు బాగోదు, ఇంతే నేను అని కొన్ని బాధపడుతున్నారేమో, డాక్టర్కి తెలియనటువంటి రోగాలు చేయెత్తేసినారేమో డాక్టర్లు. ఈరోజు ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి విడిపించి దేవుడు నిన్ను ఒక మంచి వ్యక్తిగా నిలబెట్టిపోతున్నాడు. మరి వింటావా? అద్భుతమైన రీతిలో ఏకీభవిస్తావా? ప్రార్థనలు ఏకీభవిస్తావా? నా జతలో ఏకీభవిస్తావా? ప్రార్థనలో అద్భుతం చూస్తావు. కుటుంబంలో మరి చిన్న వయసులోనే అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, దేవుడి రోజు గుండె నొప్పితో బాధపడుతున్నావేమో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారేమో, అనారోగ్య సమస్యలు, కుదరని రోగాలతో, చిన్న చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు, దేవుడు ఈరోజు అద్భుతం చేయబోతున్నాడు. బాధపడకు, ప్రార్థనలు ఏకీభవించు, విను, స్వస్థపరచబోతున్నాడు దేవుడు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప ధన్యత, ఒక్కొక్కరికి ఒక్కొక్క గొప్ప ధన్యతను ఒక కృపావరం ఇస్తాడు దేవుడు. కాబట్టి రోగులను ప్రార్థించినప్పుడు రోగుల కొరకు వెంటనే స్వస్థపరిచే ధన్యత నాకు ఇచ్చినాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక.
నేనే నా నా జీవితంలోనే, నా కుటుంబంలోనే దేవుడు మొదటి ఫస్ట్ మొదటి మొట్టమొదటిగా అది చేయడం నేను చూస్తున్నాను అనమాట. అస్వస్థత కలిగించడం నేను చూస్తున్నాను అనమాట. గిద్యోను కూడా పరీక్షించాడు కదా దేవుణ్ణి. ప్రభా నువ్వు నాతో ఉంటే, నన్ను వాడుకుంటే మరి ఈ యొక్క పరీక్షలో నాకు ఇది చూపించన్నప్పుడు గిద్యోనికి మరి ఆయన అడిగినట్టే చూపించినాడు. కాబట్టి మొదటి స్వస్థత మా కుటుంబంలో నాకే స్వస్థత కలగడం నేను చూస్తున్నాను అనమాట. ఇంకా అనేక మందికి స్వస్థతలు కలగడం నేను చూస్తున్నాను. కాబట్టి మీరు కూడా విశ్వాసం ఏకీభవించి ఆమేనండి. అద్భుతం చూడబోతున్నారు. మీ దుఃఖాన్ని నాట్యంగా మార్చబోతున్నాడు దేవుడు. మీ అనారోగ్యాన్ని మంచి ఆరోగ్యంగా మార్చబోతున్నాడు దేవుడు. కుటుంబంలో సమాధానం ఇవ్వబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నిర్లక్ష్య పెట్టొద్దండి. ఇతను ఎవరిలో తేలిలేని వ్యక్తులే అని నిర్లక్ష్య పెట్టొద్దు. మరి దేవుని యొక్క ప్రే ప్రేరేపణ, దేవుని యొక్క ప్రణాళిక కాబట్టి ఇది దేవుని చిత్తం నేను నెరవేరుస్తున్నాను. వినండి, ఆశీర్వాదాలు పొందుకోండి, మంచి ఆరోగ్యం పొందుకోండి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నేను ప్రార్థన ప్రారంభించబోతున్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములు కోటాది కోట్ల స్తోత్రాలు, వందనాలు. సకల యుగంలో రాజు అనేవాడా, సర్వాధికారి, భూమి ఆకాశమును సృష్టించట్లో అద్వితీయ దేవా, మీ బంగారు పాదములు కోటాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. రోగుల కోసం ప్రార్థించమన్నావు ప్రభా, మీ చిత్తం మీరు చెప్పిన ప్రకారం మీ మాటకు లోబడి నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. మరి స్వస్థపరిచే దేవుడు నువ్వు. ఐగుప్తులు కలిగినటువంటి కఠినమైన రోగాల నుంచి ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఈ సమయంలో స్వస్థపరిచి ప్రభా మరి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఆ అనారోగ్య సమస్యలను విడిపించి మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి. కెరూబుల మధ్య నివసించి ఇశ్రాయేలు దేవా, సకల రాజ్యములకు నీవే దేవుడు ప్రభువా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు అయిన తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. అనేక రోగులను ముట్టి స్వస్థపరిచినావు, చనిపోయిన లాజర్ను తిరిగి లేపినావు ప్రభా. ఎండిన ఎముకలు సైతం తిరిగి తిరిగి జీవింపు చేసినావు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. మృతతుల్యమైన శరీరంలో నుంచి నాయన ప్రభా అబ్రహాం జీవితంలో కుమారుని అనుగ్రహించినావు ప్రభా. మంచి ఆరోగ్యం ఇవ్వగలవు. కుష్ఠరోగ నయమానికి పసిపిల్ల దేహాన్ని అనుగ్రహించినావు ప్రభా. మీకు స్తుతులు స్తోత్రాలు. ఎంతో మంది పక్షవాయుతో, శాంత రోగంతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టి స్వస్థపరిచినావు తండ్రి ప్రభా. ఇంకా అనేకమైనటువంటి నాయన ప్రభా మరి గడ్డలతో బాధపడుతున్న ముట్టి స్వస్థపరిచినందుకు మీకు వందనాలు. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ఈ సమయంలో నాయన ప్రభా నేను ఏ రోగం కోసం ప్రార్థిస్తున్నానో అటు వారందరూ కూడా స్వస్థతలు పొందుకొని మీ నామానికి మహింపరిచే వారు ఉండాలి ప్రభా. మీ నామానికి ఘనత తెచ్చుకొని మీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రార్థిస్తున్నాం స్వామి. ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా మరి తలనొప్పి, మైక్రో తలనొప్పితో బాధపడుతున్నారో, మరి ఎండొస్తే నాయన ప్రభావాలు మైక్రో తలనొప్పితో బాధపడుతూ వామిటింగ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఆ తలను ముట్టండి యేసునామములో. మైక్రో తలనొప్పి యేసునామములో రిలీజ్ అవును గాక in the name of Jesus. విడుదల కలుగును గాక తండ్రి ప్రభా. మరి బ్రెయిన్ లో నాయన ప్రభా నీరుగుల్లో వచ్చి నాయన ప్రభా మరి బాధపడుతున్న అందరినీ కూడా నాయన ప్రభా తలనొప్పితో బాధపడుతున్న అందరినీ, మాడు నొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, గాయపు నష్టాలతో ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న అందరినీ మీ గాయపు నష్టాలతో ముట్టండి. Touch in the name of Jesus. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరి నాయన తండ్రి తలలో గడ్డలు, తలలో నాయన గడ్డలు వచ్చిన వారిని నాయన ప్రభా మరి బ్రెయిన్ లో మరి నాయన మీరు స్వస్థపరచండి యేసు క్రీస్తు నామములో.
నాయనా మీకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు ప్రభా. గొంతు కింద నాయన క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక. ఇప్పుడే వాళ్ళ స్వస్థత కలిగిన గాక తండ్రి. ఆ గడ్డలు పగిలిపోను గాక తండ్రి. అద్భుతకరుడు, ఆలోచనకర్తమైన తండ్రి, మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీరు పొందిన గాయాల స్వస్థత కలిగించిన ఆయన తండ్రి, నేను పొందిన గాయాల స్వస్థత పొందితిరి అన్నావు తండ్రి. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగులో చెప్పబడిన వాగ్దానం నెరవేర్చండి ప్రభా. తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం, వందనాలు చెల్లించుకుంటున్నాం. స్తుతులకు పాత్రుడా, నువ్వు నమ్మదగిన దేవుడివి ప్రభా. మరి చెప్పిన మాట నెరవేర్చే గొప్ప దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలయ్యా ప్రభా, మీకు స్తోత్రం. ఎవరైతే గుండె నొప్పితో బాధపడుతున్నారో అందరిని ముట్టండి ఈ సమయంలో. చిన్న వయసులో heart problems, heart attack problems ప్రభా, చిన్న వయసులో యవ్వనస్తుల కాలంలో ప్రభా, వృద్ధులు కూడా కాదు నాయన ప్రభా, చిన్న వయసులో హార్ట్ అటాక్ నాయన బాధ మరి వచ్చి ఎంతో మంది నాయన లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు ప్రభా. వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ఏసునామములో గుండె నొప్పితో బాధపడుతున్న ముట్టండి. ఈ సమయం ఎవరైతే నాయన హాస్పిటల్లో గుండె నొప్పితో నాయన అడ్మిట్ అయినారో, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నారో వాళ్ళు ఇప్పుడే మీ వాక్కును పంపించి స్వస్థపరుస్తుంది. యేసు క్రీస్తు నామములో మీ వాక్కును పంపించి స్వస్థపరిచే దేవుడు తండ్రి. గుంటలో పడిన వారు లేవనెత్తండి ప్రభా, రోగంలో ఉన్న వారు లేవనెత్తండి. యేసు నామములో స్వస్థత కలుగును గాక. గుండె నొప్పి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఊపిరితిత్తులు ఊపిరాడక నాయన, ఊపిరితిత్తులు నొప్పులతో బాధపడుతున్నందరిని ముట్టండి, ఊపిరితిత్తులు ముట్టండి ప్రభా. ఫ్రీగా వాళ్ళ నాయన ప్రభా ఆక్సిజన్ తీసుకోవడానికి సహాయం చేయండి. ఇప్పుడు యేసు నామములో ఊపిరితిత్తులను ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. అయా గొప్ప దేవుడు తండ్రి నాయన ప్రభా. తండ్రి మీకు స్తుతులు స్తోత్రం నాయన. కిడ్నీ వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్న అందరిని ముట్టండి, నూతన కిడ్నీలు దయచేయండి. కిడ్నీ స్టోన్స్ ఎవరైతే బాధ నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఆ కిడ్నీ స్టోన్స్ ఏసునామములో కరిగిపోను గాక, యూరిన్ రూపంలో బయటకు వచ్చును గాక ఏసునామములో. Release in the name of Jesus. Kidney stone ఆజ్ఞాపిస్తున్నాం యేసు క్రీస్తు నామములో, ఆ స్టోన్ కరిగిపోను గాక in the name of Jesus. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. కిడ్నీలు రెండు చెడిపోయిన ఆయన ప్రభా, ఎవరైతే నాయన ప్రభా మరి రెండు వారానికి రెండు సార్లు నాయన ప్రభా మరి ఆ కిడ్నీ నాయన ప్రభా మరి స్వస్థ మరి మరి ఆ యొక్క స్వస్థత కలగడానికి నాయన ఎవరైతే నాయన ప్రభా ఆయా కిడ్నీలు నాయన ప్రభా ఇది చేస్తున్నారు ప్రభా, వారిని నాయన ప్రభా ముట్టి నూతన కిడ్నీలు అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. ప్రభా నాయన ప్రభా డయాలసిస్ చేస్తున్న వాళ్ళకి నాయన ప్రభా కిడ్నీలు చెడిపోయిన ఆయన వారానికి రెండు సార్లు డయాలసిస్ చేయాలి ప్రభా. మరి రక్తం అంతా తీసేసి మరి వేరే కొత్త రక్తం ఎక్కిస్తారు ప్రభా. అలాగే నాయన ఉన్న వారికి ఇప్పుడే యేసు క్రీస్తు నామములో ఆ స్వస్థత కలిగిన గాక, ఆ కిడ్నీ రెండు నూతన కిడ్నీలు కలిగిన గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం నాయన. ఊపిరితిత్తుల మధ్యలో, కిడ్నీ మధ్యలో, నాయన లివర్ మధ్యలో ఆయా ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డలు ఎవరికైతే ఉన్నాయో యేసు క్రీస్తు నామములో ఆ క్రిటికల్ ప్రాబ్లం ఎవరైతే ఉన్నారో ప్రభా నాయన ప్రభా అయా ఉన్న యేసు క్రీస్తు నామములో ఆ గడ్డలు కరిగిపోను గాక. ఓ రాబా శందల రియల తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఆ గడ్డలు కరిగిపోను అయా ఉన్న యేసు క్రీస్తు నామములో ఆ గడ్డలు కరిగిపోను గాక. ఓ రాబా శందల రియల తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఆ గడ్డలు కరిగిపోను గాక. ఊ రామా మా శందల రియల తండ్రి ఆ గడ్డలు కరిగిపోను గాక యేసు నామములో. Release in the name of Jesus. నాయన రక్తం సీము రూపంలో బయటికి రావాలి ప్రభా యేసు నామములో గడ్డలు కరిగిపోయి స్వస్థత కలిగిన గాక తండ్రి. నాయన భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధులు ప్రభా కిడ్నీ క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్స్ నాయన, ఓ నాయన బ్లడ్ క్యాన్సర్స్ యేసు క్రీస్తు నామములో స్వస్థతలు కలిగిన కాక తండ్రి. ఆ గొంతు కింద ఉన్న క్యాన్సర్ గడ్డలు కరిగిపోవును కాక in the name of Jesus. ఓ రాబా షిహాందల రియల తండ్రి మీకు స్తుతులు స్తుతులు స్తోత్ర రాబా బాబా తండ్రి మీకు వందనాలు తండ్రి. స్వస్థపరచండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్కరిని ఇప్పుడే ముట్టండి, ముట్టండి. ప్రతి ఒక్కరిని ముట్టుతున్నందుకు వందనాలు, ప్రతి ఒక్కరిని ముట్టుతున్నందుకు వందనాలు తండ్రి నాయన ప్రభా. మహిమ కలిగిన మహారాజా మీకే వందనాలు తండ్రి. సర్వశక్తిమంతుడా మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. కృప చూపించండి తండ్రి, కృప చూపించండి, కనికరం చూపించండి యేసు నామములో తండ్రి. ప్రభా మీకే వందనాలు, వందనాలు యేసయ్యా. ఓ మహిమ కలిగిన తండ్రి మీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన ప్రభా. స్వస్థపరచ యెహోవా నేనన్నావు తండ్రి నాయన ప్రభా. గొప్ప కార్యం జరిగించండి, కనికరం చూపించండి, కనికరం చూపించండి కానీ తండ్రి. కడుపు నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో సమయంలో వాళ్ళు ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. వాళ్ళు ముట్టండి తండ్రి, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం స్వామి నాయన. కడుపులో గడ్డలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ఆ గడ్డలు నాయన ఇప్పుడే పగిలిపోయి కరిగిపోయి నాయన బయటికి రావాలి యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. గొప్ప కార్యం జరిగించండి ప్రభా. మీ నామానికి మహిమ తెచ్చుకుని ప్రార్థిస్తున్నాం స్వామి. అయ్యా అద్భుతం చేయవడా మీకు స్తుతులు స్తోత్రాలు. అద్భుతాలు ఆశ్చర్యకార్యం మహాశ్చర్యం చేయగలిగిన మహా గొప్ప దేవుడు తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. సహాయం చేయండి ప్రభా. కడుపు నొప్పితో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి. కడుపులో పేగులో పేగులు పుండులైపోయి అల్సర్ వ్యాధితో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి ఈ సమయంలో తండ్రి. ఘనమైన నామమున స్తుతిస్తున్నాం ప్రభు. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి, స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి, ఇప్పుడే స్వస్థత కలుగునుగాక యేసు నామములో తండ్రి. అద్భుతాలు చేయవడా నా తండ్రి. నడుము నొప్పితో నాయన ప్రభా, నడుముల్ని ఎముకలు నాయన ప్రభా, ఎన్ను పుస ఎముక అరిగిపోయి ప్రభా ఎంతో నొప్పితో వంగలేక ఆయన లేలేక బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ప్రభా ఎన్నుకుని ఎన్నుముకను ముట్టండి, స్వస్థపరచండి, నడుములు ముట్టండి తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. కయా కనికరం చూపించండి. స్కిన్ అలర్జీస్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ప్రభా మరి స్కిన్ అంతా నాయన ప్రభా గుల్లలు వచ్చిన ఆయన చికెన్ ఫాక్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రాలు ముట్టండి నాయన. పసిపిల్ల దేహం వరకు అనుగ్రహించండి ప్రభా. నయమానికి నాయన పసిపిల్ల దేహం ఇచ్చిన దేవుడు తండ్రి ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. ఎవరైతే నాయన కుష్ఠ రోగంతో ఎవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా, ప్రభా నాయన మరి తెల్ల తెల్లగా పొడలతో బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. నార్మల్ స్కిన్ యేసు నామములో వచ్చును కాక తండ్రి. ప్రభా అలర్జీతో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచండి. ప్రతి విధమైన జ్వరంలో విడిపించండి ప్రభా. చికెన్ గునియా, మలేరియా, టైఫాయిడ్స్ నాయన ప్రభా ప్రతి విధమైన జ్వరాల నుంచి విడిపించండి యేసు నామములో స్వస్థత కలిగిన కాక తండ్రి. ప్రతి విధమైనటువంటి నాయన ప్రభా లోపల జ్వరము ప్రతి విధమైన జ్వరాల నుంచి విడిపించండి, స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. నాయన కనికరం చూపించండి, కనికరం చూపించండి. ప్రతి విధమైన రోగాల నుంచి విడిపించండి ప్రభా. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఆ జ్వరంలో నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన. ఎవరైతే నాయన ప్రభా లూస్ మోషన్తో నాయన వామిటింగ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఇప్పుడే స్వస్థతలు కలుగును కాక తండ్రి. ఎవరైతే నాయన ఫైల్స్ తో బాధపడుతున్నారో ప్రభా నాయన తండ్రి, సీముని రక్తం నాయన ప్రభా మోషన్స్ పోయేటప్పుడు నాయన ప్రభా ఆ ఫైల్స్ నొప్పితో బాధపడుతున్న వాళ్ళందరినీ ముట్టండి. ఆ ఫైల్స్ ఇప్పుడే స్వస్థత కలిగిన గాక. ఆ ఫైల్స్ వ్యాధి నుంచి ఇప్పుడే స్వస్థత కలిగిన గాక. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి తండ్రి. ఆ ఫైల్స్ వ్యాధి నుంచి విడుదల కలిగిన గాక, స్వస్థత అనుగ్రహించిన ఆయన యేసు నామములో.
ఉర్రాబషందల రియల తండ్రి మీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు. అయా స్వస్థత కలిగించండి, స్వస్థత కలిగించండి. ఫైన్స్ వ్యాధి ఇప్పుడు స్వస్థత కలగాలి తండ్రి. పెయిన్ తట్టుకోలేకపోతున్నాను మీ బిడ్డలు ప్రభువా. ఆపరేషన్ లేకుండా స్వస్థపరచండి. ఇప్పుడు మీ గాయపు నష్టాలతో ముట్టండి వారిని స్వస్థత కలుగునుగా యేసు నామములో తండ్రి. మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టండి స్వామి, ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. ఓ కాళ్ళు నేను తిమ్మురులు ప్రభా, కాళ్ళు నేను మంటలు జిల ప్రభా యేసు నామములో వాటిని స్వస్థపరచండి. కాళ్ళు నొప్పితో మోకాళ్ళు నొప్పితో నాయన మోకాళ్ళు అరిగిపోయి నొప్పితో బాధపడుతున్నారు ప్రభా. వాళ్ళు ముట్టండి, వృద్ధులు ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో ప్రభా. నరాల వీక్నెస్ తో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి. మెడ నరాలు వీక్నెస్ అయిపోయి భుజాలపై నొప్పులు, మెడల నొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి అయ్యా ప్రభా. చేతుల నొప్పులు, కాళ్ళు నొప్పులతో నరాల బలహీనతతో ఉన్నవారిని ఇప్పుడే ముట్టండి. నరాలకు శక్తి కలుగును గాక, ఓ నూతన బలం కలుగును గాక తండ్రి. ఓ ఎముకలకు బలం వచ్చును గాక యేసు నామములో, నరాలకు బలం వచ్చును గాక యేసు నామములో స్వస్థత అనుగ్రహించు తండ్రి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి. ప్రభా భయంకరమైన క్యాన్సర్లతో ఉన్న వాళ్ళందరినీ ముట్టండి ఈ సమయంలో తండ్రి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. అరికాళ్ళు మంటలు, కాళ్ళు మంటలు నాయన ప్రభు, ఒళ్ళంతా మంటలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసుక్రీస్తు నామములో స్వస్థపరచండి తండ్రి నాయన ప్రభు. తండ్రి మీకు స్తుతులు స్తుతులు నాయన. ఒళ్ళంతా శరీరం అంతా గడ్డలు గొల్లలు నాయన పుట్టుకతో వచ్చిన ఆ యొక్క శాపము యేసు నామములో తొలగిపోవాలి నాయన ప్రభు. ఆ గొల్లలన్నీ కరిగిపోవాలి తండ్రి. యేసు నామములో స్వస్థతలు కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభు. అయ్యా మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. కంటిలో మచ్చలు ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి నాయన ప్రభా. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి. సహాయం చేయండి, సహాయం చేయండి. ముఖమంతా కూడా నాయన గొల్లలతో బాధపడుతున్న అందరినీ నాయన ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. అలర్జీ నుంచి, ఇన్ఫెక్షన్ నుంచి విడిపించండి, స్వస్థపరచండి యేసు క్రీస్తు నామములో. మీరు పొందిన గాయాల స్వస్థత అనుగ్రహిస్తా ఉన్నాం. నిర్గమకాండం పదహైదు ఇరవై ఆరులో నాయన ఐగుప్తులు కలిగిన కఠినమైన మరి రోగం నుంచి నేను విడిపిస్తాను, స్వస్థపరుస్తాను వాగ్దానం చేసిన. ద్వితీయోపదేశం ఏడు పదహైదులో కూడా తండ్రి నేను స్వస్థపరిచి యెహోవానే ఐగుప్తులు కలిగిన క్షయమైన వేదల నుంచి విడిపించి నీకు విరోధుల మీద కొట్టి పంపిస్తాను వాగ్దానం చేసిన తండ్రి మీకు వందనాలయ్యా. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగులో నాయన చెప్పబడిన బాబు నేను పొందిన గాయాలు మీకు స్వస్థతను అందించారన్నావు స్వామి. యెషయా యాభై మూడు ఎనిమిదిలో నాయన చెప్పబడిన ప్రకారం మీరు పొందిన గాయాల స్వస్థత ఉందన్నావు స్వామి నాయన తండ్రి. నిశ్చయముగా నాయన ప్రభు ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. ఆత్మీయ రోగాలతో బాధపడుతున్న ఆత్మీయంగా నడవలేని వారిని, గుడ్డి వారిని, కుంటి వాళ్ళని, మూగ వాళ్ళని, చెమిటి వాళ్ళందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. వాళ్ళ ఆత్మీయులు నాయన ఆత్మీయంగా నాయన ప్రభు నడవలేక ప్రభా నాయన ప్రభా ప్రార్థించలేక, మూగవారు ప్రభా గుడ్డివారు చూడలేక నాయన మీ కార్యాలు ఎంతమంది అయితే ఆత్మీయ ప్రభావ నాయన మరి రోగములతో ఉన్న వారందరినీ ముట్టి స్వస్థపరచండి ప్రభా. ముఖ్యంగా భౌతికమైన రోగాలతో ఉన్న వారందరినీ ముట్టి స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచండి. హాస్పిటల్ పోలేక, డబ్బులు కట్టుకోలేక ఎంతో అనారోగ్య సమస్యలు బాధపడుతున్నారు తండ్రి ప్రభా. మా వల్ల కాదంటున్న ఆయన ప్రభా ఇంటికి ఉండిపోతున్నారు. అటు వారి నిరుపేదలందరినీ కూడా ముట్టని స్వామి నాయన రోగాలతో ఉన్న వారందరినీ ఆ భయంకరమైన వ్యాధుల నుంచి విడిపించండి ఆయన, స్వస్థపరచండి యేసు నామములో, స్వస్థపరచండి యేసు నామములో ప్రభా. మీకు స్తుతులు స్తోత్రం నాయన ప్రభా. అపెండిసైటిస్ వ్యాధితో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పితో బాధపడుతున్నందుకు ముట్టండి. పేగు వాసి ఎంతో మంది బాధపడుతున్నారు ప్రభా నాయన, వాళ్ళు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి ప్రభా. స్వస్థత కలిగిన గాక. పొత్తు కడుపులో నొప్పులు యేసు నామములో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ యేసు నామములో స్వస్థతలు కలిగిన గాక తండ్రి. యేసు నామములో అద్భుతం జరుగును గాక తండ్రి నాయన.
మీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రార్థిస్తున్నాం స్వామి. కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచినందుకు మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచినందుకు వందనాలు తండ్రి. ఎంతో మంది నాయన ప్రభు డాక్టర్లకు తెలియనటువంటి కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి స్వామి నాయన తండ్రి. చికెన్ గునియాలు, మలేరియాలు నాయన, టైఫాయిడ్స్ ప్రభా, ఇంకా ఎన్నో జ్వరాలు నాయన ప్రభు. అట్లు వ్యాధుల నుంచి విడిపించండి, అటు వ్యాధుల నుంచి విడిపించండి. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి. ఇప్పుడు మీ వాక్కును పంపి స్వస్థపరుస్తుంది. ఎమర్జెన్సీ వారసులు ఎంతమంది పోరాడుతున్నారు ప్రాణానికి, వారికి మరి యొక్క అవకాశం దయచేయండి. ఇప్పుడే మీ వాక్కును పంపి స్వస్థపరచండి. వెంటిలేటర్ మీద నాయన ఊపిరాడికి ఎంతమంది బాధపడుతున్నారు అందరిని ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. ప్రభా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. ముఖ్యంగా షుగర్, బీపీ, థైరాయిడ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టుతండి. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోనుగా, బీపీ లెవెల్స్ కంట్రోల్ అయిపోనుగా యేసు నామములో. పీసీఓడి ప్రాబ్లమ్స్ బాధపడుతున్న యవన స్త్రీల్ని, పెద్దవారిని, వారిని వివాహం అయిపోయి పీసీఓడి ప్రాబ్లం ద్వారా గర్భం లేక బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరుస్తున్న పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏసు నామములో కరిగిపోను గాక. కడుపులో ఉన్న గొల్లలు, గర్భంలో ఉన్న గొల్లలు ఏసు నామములో చెమట గొల్లలు కరిగిపోను గాక తండ్రి. ఏసు నామములో కరిగిపోను గాక పీసీఓడి గొల్లలతో నాయన. థైరాయిడ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి. గొంతు థైరాయిడ్స్ ప్రభావ, ఒళ్ళంతా వాసి, చేతులు వాసి నాయన బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్ ఏసు నామములో కంట్రోల్ అయిపోను గాక. థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్ ఏసు నామములో కంట్రోల్ అయిపోను గాక తండ్రి. ఇంకా నాయన ప్రభావ హై షుగర్, హై బీపీలు యేసు నామములో నార్మల్ అయిపోవాలి. Control in the name of Jesus తండ్రి. స్వస్థపరచండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ప్రభా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. స్వస్థపరచండి ప్రభా నాయన తండ్రి. ఆయన లివర్ చెడిపోయి నాయన ప్రభా, లివర్ చెడిపోయి బాధపడుతున్న అందరిని ముట్టండి ప్రభా, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. యూరిన్ నాయన ప్రభా మోషన్స్ కంట్రోల్ లేకుండా వస్తున్న ఆయన బాధపడుతున్న అందరిని ముట్టండి యేసు నామములో కంట్రోల్ అయిపోవాలి. యూరిన్ మోషన్స్ కంట్రోల్ అవ్వాలి in the name of Jesus యేసు నామములో స్వస్థతలు కలుగును కాక తండ్రి. ప్రభా ముఖ్యంగా పైల్స్ వ్యాధులు ఉన్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి తండ్రి. కనికరం చూపించయ్యా. అయ్యా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాం నాయన తండ్రి. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, నువ్వు అక్కడ నిజమైన దేవుడు అని ప్రార్థిస్తున్నాం స్వామి. రోగుల కోసం ప్రార్థించమన్నా తండ్రి, నేను ప్రార్థించాను తండ్రి. కృప చూపించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. స్వస్థపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంది. ఏ రోగం కోసం నేను ప్రార్థించినానో వారిని ముట్టి స్వస్థపరచమని, అద్భుతం జరిగించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.